ఆయన రోజు మా తల్లిని తండ్రిని తిట్టాడు. నేను ఒక్క మాట చెప్తుండా, ఆ చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీల నుంచి, ఎంపీల నుంచి, మాజీ ఎమ్మెల్యేల నుంచి, ఇన్ఛార్జీల నుంచి ఇదే భాష మిమ్మల్ని వాడిస్తా. మా వాళ్ళ చేత నేనైతే మాట్లాడలేను, ఎవరో ఒకరి చేత మాట్లాడిస్తా. మీ తల్లిదండ్రుల్ని దరిద్రుడు, సంకనాకుతాడు, ఈ చెత్త అసలు మా నోటిగుండా రావాలంటే కష్టంగా ఉంది. ఈ మాట్లాడిస్తా, మీరు చప్పట్లు కొట్టండి, మేము హ్యాపీ అని మెసేజ్ పెట్టండి, ఇటువంటి భాష వాడండి అని చెప్పి పెట్టండి. సిగ్గుండాలా, సిగ్గుండాలా. పబ్లిక్ లైఫ్లో ఉండేటప్పుడు మీరు ఒక పనికి మాలినోడిని వెనకేసుకొని వచ్చి, ఒక దోపిడీదారిని వెనకేసుకొని వచ్చి, ఈ కేసు తప్పుడు కేసా? ఆయన సొంత మండలం పొదలకూరు, ఆయన పక్కన, ఆయన ఊరి పక్కన వరదాపురం, అక్కడ భారీ దోపిడీ, పట్ట పొగులు, వితౌట్ మైనింగ్ లీజ్, ఆ క్వార్జీ వందల కోట్ల క్వార్జీ తవ్వకం, 14 హిటాచీలు, ఒక 30 డంపర్లు, ఒక గోడంలో ఎక్స్ప్లోజివ్స్, ఇంకొక ట్రక్కులో ఎక్స్ప్లోజివ్స్, పేలుడు పదార్థాలు, ఇవన్నీ ఆయనకు తెలీదు. 2 బస్సుల్లో హిజ్రాలు వచ్చింది ఆయనకు తెలియదు. ఏ పాపం మీరు చెప్పేది అది. ఒక 2 బస్సుల్లో రౌడీలు వచ్చింది మీకు తెలీదు, ఆయనకు తెలీదు. ఆయన బుద్ధిమంతుడు, ఆయన బుద్ధుడు. కాకాని అక్కడ ఈరోజు ఏమి తేలింది? వరదాపురం రుస్తుం మైన్లో తవ్విన అక్రమ క్వార్జీ తోడేరులో స్టాక్ పెట్టారని వచ్చింది. అది కూడా తెలియదు ఆయనకి. ఆయన మంత్రిగా తోడేరులో స్టాక్ పెట్టింది కూడా తెలియదు, ఏ పాపం తెలియదని మీరు చెప్తున్నారు. సిగ్గుందా అంట, సిగ్గుందా మీకు అంట. అటువంటి వాడిని జిల్లా అధ్యక్షుడిగా ఎట్ట పెట్టుకున్నారు అంట. మీరు సిగ్గుతో తలదించుకోవాలా? మీరు మాట్లాడతారా? ఏం మాట్లాడినాడు ఆయన? నేను మొగోణ్ణి, నేను బెదిరింపులు అదిరింపులకి నేను భయపడేవాడిని కాదు, ఇక్కడుండా అన్నాడు. ఎక్కడికి పోయాడు? ఎక్కడికి పోయాడు? నేను పారిపోను, పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకోండి అన్నాడు. తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు. అంతకుముందు పారిపోయినాడు. నా మీద ఇతర దేశాల్లో 1000 కోట్ల ఆస్తులు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టాడు, సింగపూర్, మలేషియా, హాంకాంగ్ అన్ని దేశాలు. 2 నెలలు పారిపోయి సుప్రీంకోర్టులోంచి బెయిల్ తెచ్చుకున్నాడు. ఇదే పక్కనుండే రూరల్ పోలీస్ స్టేషన్లో 2 నెలలు హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకం పెట్టాడు. మళ్ళీ ఇప్పుడు పారిపోయినాడు. 6 టీములు పనిచేస్తున్నాయంట మాకు తెచ్చిన సమాచారం, ఎక్కడా దొరకటం లేదంట. ఇటువంటి మోసగాళ్ళు, పారిపోయే పిరికి బందులు, దోపిడీ చేసే పట్టపొగులు, దోపిడీ చేసే దొంగలు, వాళ్ళని గురించి మీరందరూ రోజుకో స్టేట్మెంట్ ఇస్తారా? రోజుకో స్టేట్మెంట్.